హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐదవ తరగతి కొండవాగు పదకొండవ వర్క్షీట్ చూస్తూ ఉన్నాము. ఏపీ గవర్నమెంట్ తెలుగు తోట సాధన సృజనాత్మకత. మీరు చూసినటువంటి ఒక ప్రదేశం గురించి మీ మిత్రునికి లేఖ అనేటువంటి రాయండి. ప్రియమైనటువంటి ఇక్కడ వచ్చేసి తేదీ, ఆ రోజు ఏ రోజు అయితే రాస్తున్నామో ఆ రోజు తేదీ వేయాలి. తర్వాత వచ్చేసి ప్రియమైనటువంటి మిత్రునికి నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను, నీవు కూడా క్షేమంగా ఉన్నావని తలుస్తాను. చాలా రోజుల నుండి నీకు ఉత్తరం రాయాలని అనుకున్నాను, కానీ రాయలేక కుదరలేదు. ఈ మధ్య నేను ఒక కొత్త ప్రదేశాన్ని సందర్శించాను, దాని గురించి నీకు చెప్పాలని లేఖ రాస్తూ ఉన్నాను. అరకు లోయకు వెళ్ళాము. అది చాలా ప్రశాంతముగా పచ్చదనముతో నిండి ఉన్నది. మనము ఎప్పుడు పట్టణ జీవితానికి ఇది పూర్తిగా భిన్నంగా ఉన్నది. చుట్టూ కొండలు, సెలయేళ్ళు, తోటలు చాలా మనోహరంగా ఉన్నాయి. ముఖ్యంగా అక్కడి వాతావరణము చాలా బాగుంది. అక్కడ నేను కొంతమందికి సారీ కొంతమందిని కొత్త స్నేహితులను కూడా చేసుకున్నాను. వాళ్ళు చాలా ఆప్యాయంగా పలకరించారు మరియు అక్కడి విశేషాలు నాకు చాలా నచ్చాయి. వీలు దొరికినప్పుడల్లా నువ్వు కూడా తప్పకుండా ఆ ప్రదేశానికి సందర్శించు. మనము ఇద్దరము కలిసి వెళ్తే మరింత బాగుంటుంది. ఇంట్లో అందరికీ నా నమస్కారములు చెప్పు. నీ లేఖ కోసము ఎదురు చూస్తూ ఉన్నాను. ఇట్లు నీ ప్రియమైనటువంటి స్నేహితుడు రవి.